ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు షూట్లో షూట్కి వచ్చేసాను. మేకప్, హెయిర్ స్టైల్ అయిపోయింది. అయితే ఇంకా కొంచెం టైం ఉందన్నమాట. సో అలా కూర్చున్నాను నా రూమ్లో. ఇదిగో ఇది నా రూమ్, నాకు సెపరేట్ రూమ్ అన్నమాట. ఇక్కడ బెడ్ ఉంటుంది, కూర్చోవచ్చు, లేదా కాసేపు నేను నడుము కూడా వాలవచ్చు, హాయిగా రిలాక్స్ అవ్వచ్చు. సెపరేట్ రూమ్ ఇచ్చారు మనకి. ఆర్టిస్టులకి మంచి రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఉంటుంది షూట్స్లో. మంచి చాలా చోట్ల మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఆర్టిస్టులకి మంచి రెస్పెక్ట్ ఇస్తారు, గౌరవిస్తారు షూట్స్లో. సో ప్రజెంటు షూటు ఉన్నాను. ఇది ఒక సీరియల్ షూట్ అనమాట. నేను ఒక తమిళియన్ వార్డెన్, ఒక హాస్టల్ వార్డెన్ అనమాట. నా గెటప్ అది. ఎలా ఉంది నా గెటప్? బాగుందా ఫ్రెండ్స్? ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకేంటి కబుర్లు? సో అదనమాట. రావటం మార్నింగ్ ఫోర్కి లెగిస్తే ఇంటి దగ్గర బయలుదేరి మరి వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకొని ఒక లొకేషన్కి వస్తే అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకుంటారు. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మెయిన్ లొకేషన్కి తీసుకొస్తారనమాట, షూట్ లొకేషన్కి. ఈరోజు షూట్ లొకేషన్ వచ్చేసి చిత్రమందిర్ అంటారు హైదరాబాద్లో. చాలా ఫేమస్ షూటింగ్స్కి. ఎక్కువ షూటింగ్స్ అంతా సీరియల్స్ కానీ అన్నీ జరిగేవి అక్కడే ఎక్కువ, చిత్రమందిర్. అక్కడ మన షూటింగ్ జరుగుతుంది ఈరోజు. సో అయితే షూటింగ్కి అయితే వచ్చేసాను. రిలాక్స్ అనమాట. ప్రజెంట్ కొంచెం టైం ఉంది ఇంకా మన సీన్కి, వేరే సీన్స్ అవుతున్నాయి. ఈ లోపల మనం కూర్చొని రిలాక్స్ అవుతున్నాం అనమాట. ఏంటి ఇంకా ఇంకేంటి కబుర్లు friends? Hi Rohit, thank you, thank you so much for giving like. ఎలా ఉన్నాయి ఇవి చూసారా? షూటింగ్కి వచ్చినప్పుడు బాగా వీక్ అయిపోతాం కదా. గుడ్ మార్నింగ్ అండి. Good morning Rohit. Hi పరమే పర్ ప్రణీత్, అల్లు ప్రణీత్ హాయ్.
సో కొంచెం ఏంటంటే షూటింగ్స్లో బాగా వీక్ అయిపోతాం, కనపడని స్ట్రెస్ ఉంటుంది. సో ఆ స్ట్రెస్కి కొంచెం స్ట్రెయిన్ అయిపోతాం అనమాట. అందుకని నేను కొంచెం ఇలాంటివి తెచ్చుకుంటాను, హెల్దీ డ్రింక్స్. కొంచెం ఇలాంటివి తాగితే వీక్నెస్ తగ్గుతుంది. హాయ్ హాయ్, ఇంకేంటి కబుర్లు అందరూ? Hyderabad Rohit, Hyderabad present I am in shoot. ఒక షూట్లో ఉన్నాను యాక్చువల్గా నేను షూట్లో ఉన్నాను Rohit. Seriously I am Hyderabad, but today I am in shooting. No, my getup is Tamilian getup, Tamilian Madrasian getup. Okay, nice nice Rohit. No Rohit, this is getup. Good morning Durga Bharathi, good morning. ఇది ఒక వార్డెన్ గెటప్ అనమాట, తమిళియన్ని. ఒక సీరియల్ షూట్లో ఉన్నాను, సో ఆ గెటప్ అందుకని నీకు మెడ్రాసియన్లా కనిపించాను రోహిత్. ఐఎమ్ నేను తెలుగు అమ్మాయిని, నేను తెలుగు అమ్మాయినే, కాకపోతే షూట్లో ఉన్నాను కాబట్టి షూటింగ్ గెటప్లో ఉన్నాను, మెడ్రాసియన్ గెటప్. నేను తమిళియన్ అనమాట ఈ సీరియల్లో. నైస్ రోహిత్. సో ఆ గెటప్ ఒక వార్డెన్ గెటప్, సో అందుకని ఈ గెటప్ అనమాట. ఇలా వార్డెన్స్ ఎలా ఉంటారు, ఒక హాస్టల్ వార్డెన్స్ ఎలా ఉంటారు, ఆ గెటప్. ఇంకా రెండు చేస్తాను Rohit. I'm artist in movies and serials both. I'm doing both. Yes, just completed, ఇప్పుడే కంప్లీట్ అయింది రోహిత్. ఇంకేంటి భవానీ, భారతి, దుర్గా భారతి వెళ్ళిపోయారా? Great to hear this. Thank you మా, thank you so much.
హాయ్ దామోదర్ గారు, welcome welcome to my live. Subrahmanyam గారు welcome welcome. Padma గారు ఓకే, గుడ్ మార్నింగ్ అండి, ఎలా ఉన్నారు? Hi hi. Tiffin అయిపోయిందిరా. రాగానే ముందు టిఫిన్ పెట్టేస్తారు షూటింగ్లో. మేకప్ చేయించుకుందామని వెళ్ళబోతుంటే ఈలోపు షూ బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉందని పెట్టేశారు. ఇంకా తినేసి అప్పుడు మేకప్ హెయిర్ స్టైల్ అంతా కంప్లీట్ చేసుకొని ప్రజెంట్ రూమ్లో రిలాక్స్ అవుతున్నాను. సీన్స్ వేరేవి అవుతున్నాయి, మన ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో అందుకని రిలాక్స్ అవుతూ లై ఖాళీగా ఉన్నాను కదా అని లైవ్ పెట్టాను అనమాట. ఎంత హడావుడంటే మాకు టైం ఉండదురా. చూడు, నెయిల్ పాలిష్ వేసుకోకుండా వచ్చేసాను. అది అటు ఇటు కాకుండా సగంలో ఉంది, సగం పోయింది, సగం ఉంది. ఇది కూడా ఒక మోడలే అనుకో, స్టైల్. ఇది కూడా ఒక స్టైలే. అది ఎలా ఉందంటే షేడెడ్ లాగా ఉంది చూడటానికి, కానీ యాక్చువల్గా వేసుకోలేదురా, టైం లేదు, హడావుడి. మార్నింగ్ ఫోర్కి లెగిసి రావాల్సి వస్తుంది. ఫోర్కి లెగిస్తేనే సిక్స్ కల్లా మేము లొకేషన్లో ఉండగలుగుతాం. సిక్స్ సిక్స్ థర్టీ కల్లా ఎట్టి పరిస్థితుల్లో లొకేషన్లో ఉండాలన్నమాట. అంత హడావిడి హడావిడిగా ఉంటుంది. ఇంకా నీది అయిపోయిందా భారతి? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? అయిపోయిందా? Good good. మీకు ఈరోజు మా షూటింగ్ the building చూపించిన చూపిస్తాను ఉండండి. వెయిట్, చూపిస్తాను.
ఇది మా షూటింగ్ బిల్డింగ్. పెద్దది ఎలా ఉందో చూసారా? లోపల చూపిస్తా ఉండండి. ఇదిగోండి, ఇక్కడే షూటింగ్ అయ్యేది ఈరోజు. ఈ రోజుకి ఇదే మా బంగ్లా, ఇది మా ఇల్లు ఈరోజు. మా ఇంట్లో విగ్రహాలు చూసారా ఎంత బాగున్నాయో? మా డైనింగ్ టేబుల్ చూపిస్తాను ఆగండి. ఇదిగో ఇది మా హాల్. మా డైనింగ్ టేబుల్, మా కిచెన్ బాగుందా? మా కిచెన్ బాగుందా? మా డైనింగ్ టేబుల్ బాగుందా? నేను ఏ రోజు ఎక్కడుంటే అదే మా ఇల్లు. ఈరోజు మా షూటింగ్ అంతా ఇక్కడ కాబట్టి ఇదే మా ఇల్లు, ఇదే మా డైనింగ్ టేబుల్. ఇక మా కిచెన్ చూడండి, మేము ఎంత అందంగా సర్దుకుంటామో తెలుసా? అది నేనే, అది నేనే, అది నేనే, ఇది నేనే. <laughs> సో ఇదంతా మా హాల్.
ఎలా ఉంది ఫ్రెండ్స్ మా హాలు? Hi hi Suresh. ఇదిగో ఎలా ఉంది మా ఇల్లు? ఈ రోజుకి మాత్రం మా ఇల్లు. Only one day my house. Today's my house. ఇదే మా ఇంద్రభవనం. ఈరోజు మా ఇల్లు. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఈ బిల్డింగ్ కట్టాను తెలుసా? ఓన్లీ ఒక్క ఈ ఒక్క విగ్రహమే లా రెండు లక్షలు. ఇదంతా మా ఇల్లు అన్నమాట. మా బెడ్రూమ్ మీకు కనిపించదులే, కనిపిస్తుందా? కనిపిస్తే చూడండి. This is bedroom. ఇది లివింగ్ రూమ్. పడుకో, రిలాక్స్. ఎలా ఉంది మా ఇల్లే? మాదే ఈ ఇల్లంతా మాదే. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఈ ఎంత కష్టపడి పగలు రాత్రి కష్టపడి ఈ బిల్డింగ్ కట్టు. ఒక్కరోజే ఉంటాను అనమాట, ఈ రోజుకి మాత్రమే. ఒక్కరోజు కోసం ఇంత కష్టపడి ఇంత బిల్డింగ్ కట్టాను నేను. This is our shooting location. Today's my house. బాగుందా మా ఇల్లు? నచ్చిందా అందరికీ మా ఇల్లు?
ఇంత పెద్ద ఇంట్లో, ఇంత ఇంద్రభవనంలో, ఈ ఇంద్రభవనంలో, ఇంత పెద్ద ఇంటిలో కొన్ని కోట్లు ఖర్చు పెట్టి కట్టించిన నేను ఈ ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటాను ఫ్రెండ్స్, ఎవ్వరు ఉండరు. హాయ్ హాయ్ సీతామహాలక్ష్మి గారు, ఈరోజు మా ఇల్లు చూస్తారా? నా one day house, my one day house, today's my one day house. ఇది మిస్ అయ్యారు. ఈ లైవ్ పూర్తిగా తర్వాత పోస్ట్ చేస్తాను చూడండి మహాలక్ష్మి గారు. మీకు ఇల్లంతా చూపించాను చూడండి. మా డైనింగ్ రూమ్ చూపించాను, మా కిచెన్ చూపించాను, మా హాల్ చూపించాను, మా లివింగ్ రూమ్ చూపించాను. మరి ఏమనుకుంటున్నావు సురేష్, గట్లుంటుంది మనతోటి. వచ్చేయండి, ఎలాగూ నేను ఒక్కదాన్ని, కానీ ఇవాళే రావాలమ్మా, రేపటికి నేను ఉండను ఇక్కడ. చెప్పాను కదా, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి వన్ డేనే ఉంటాను నేను. ఓన్లీ వన్ డే ఉండటం కోసం ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇంత పెద్ద బిల్డింగ్ కట్టాను అనమాట నేను. ఒక్కరోజు ఉండటం కోసం ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి. అదిగో పైన ఉందో చూసావా లైటు, ఆ ఒక్క లైటే యాభై లక్షలు అయింది. నమ్ముతావా? నమ్మాలి, నేనేది చెప్తే అది నమ్మాలి. మహాలక్ష్మి గారు, నేనేది చెప్తే అది మీరు నమ్మాలి. ఆ ఒక్క లైట్ యాభై లక్షలు ఖర్చు పెట్టాను. ఏగమ్మా అమ్మా, thank you, thank you Suresh. ఈ కళాఖండాన్ని ఎలా ఉంది?
చుచ్చు చుచ్చు. ఈ గెడ్డం చూడండి, గెడ్డం వేసుకుని.
అన్న హాస్పిటల్ సెటప్ చేస్తాను.
Thank you Suresh, thank you so much.
టీకా.
వద్దండి అమ్మా, వచ్చేసాను రూమ్కి. మళ్ళీ మన రూమ్కి వచ్చేసాను నేను. అయిపోయింది. ఇది నాకు ఇచ్చిన రూమ్. ఇది నాకు రూమ్ ఇచ్చారు కదా, ఈ రూమ్ అన్నమాట మనకి. అంటే రెడీ అవ్వటానికి, రిలాక్స్ అవ్వటానికి ఇది మన రూమ్.
మీకు చూపించడం కోసం లొకేషన్కి వెళ్ళి ఈరోజు మా లొకేషన్ అంతా చూపించాను. ఈ వీడియో పోస్ట్ చేస్తాను, తర్వాత కూడా చూడండి. ఎవరికైనా చూపించాలనుకుంటే లైవ్లో ఉన్న వాళ్ళు చూపించవచ్చు. షూటింగ్ లొకేషన్ అంతా ఈ లైవ్లో ఉంది. ఈ లైవ్ షేర్ చేసుకుని ఎవరికైనా చూపించండి. షూటింగ్ లొకేషన్ అంతా చూపించాను దీనిలో. ఈరోజు నేను చేయబోయే షూటింగ్ లొకేషను అంతా అన్నమాట. ఇప్పుడు దాకా మీకు చూపించాను కదా, ఎవరైనా చూడాలనుకున్నా, ఎవరికైనా చూపించాలనుకున్నా ఈ లైవ్ పూర్తిగా చూస్తే ఈ లైవ్లో ఉన్న లొకేషన్ అంతా, షూటింగ్ లొకేషన్ అంతా ఉంటుంది దీనిలో. మీరు చూడొచ్చు, ఎవరికైనా చూపించవచ్చు. ఇది చిత్రమందిర్ అన్నమాట. హైదరాబాద్లో చిత్రమందిర్ అని ఉంటుంది. మొత్తం ఎక్కువ సీరియల్స్ షూటింగ్స్ అంతా అక్కడే జరుగుతాయి. సో అక్కడ లొకేషన్ ఇది. నేను ఈరోజు మీకు లైవ్లో చూపించిందంతా Chitramandir location. Thank you. So అదనమాట. ఈ ఈ లైవ్ని మీరు ఎవరైనా సరే షూటింగ్ లొకేషన్ అంతా చూడాలనుకుంటే ఈరోజు ఈ లైవ్లో నేను మొత్తం లొకేషన్ అంతా చూపించాను. ఈరోజు నా గెటప్, నేను చేయబోయే షూటింగ్ లొకేషన్ అంతా చూపించాను. చూడాలనుకున్న వాళ్ళు ఈ లైవ్ పూర్తిగా నేను పోస్ట్ చేస్తాను, తర్వాత చూడండి. ఈ లైవ్ అంతా మీకు చక్కగా షూటింగ్ అంతా చూడొచ్చు location. Today's my energy drink. Today's my energy drink ఇది. నేను షూటింగ్లో వీక్ అవ్వకుండా ఇది తెచ్చుకున్నాను అనమాట. Thank you Suresh, thank you so much. అమ్మా.
ఓ నో వాయిసా? ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ ఆల్ ఆఫ్ you. చాలాసేపు అయింది కదా లైవ్ పెట్టి, ఏదో షూటింగ్లో కొంతసేపు గ్యాప్ వచ్చింది కాబట్టి లైవ్ పెట్టాను. మళ్ళీ మనం నెక్స్ట్ లైవ్కి, అంటే నెక్స్ట్ లైవ్ ఎప్పుడు కుదిరితే అప్పుడు పెడతాను. ఒకవేళ పెట్టకపోయినా వీడియోస్లో అయినా కలుద్దాం. ఓకే మరి బాయ్. నా వీడియోస్ చూడండి. అంతేకాదు లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు కొత్తగా జాయిన్ అయితే కనుక ఈ లైవ్ మిస్ అవ్వకుండా నేను పోస్ట్ చేస్తాను, చూడండి. ఎందుకంటే ఈ లైవ్ అంతా నేను వచ్చిన షూటింగ్ లొకేషన్ అంతా పెట్టాను. ఈ షూటింగ్ లొకేషన్ అంతా చక్కగా చూడండి, ఎంజాయ్ చేయండి. లైవ్ పోస్ట్ చేస్తాను, అందరు చూడండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.